ఇది ఏంటిది?
అంటే నేను ఆయన ఎంత టాలెంట్ ఉన్నా అది కాదు, కొంచెం సమాజం మీద కొంచెం దేశ నాయకులు
మీదేమో శ్రీ విజ్ఞాన వేదిక,
విజ్ఞాన వేదిక.
మా వాళ్ళందరూ అదే అడుగుతారు.
ఇందులో కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు.
రాస్తేనే కదా.
చేతితో ఉంటాయి.
పని.
పెయింటర్స్ అండ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పరిమి రామకృష్ణ గారు మరి ఇటీవల ఫిబ్రవరి 2వ తేదీన పాలకొల్లులో జరిగినటువంటి లయన్స్ క్లబ్ అలాగే బాపు ఆర్ట్ అకాడమీ వారు నిర్వహించినటువంటి ఆర్టిస్టుకి సంబంధించినటువంటి కాంపిటీషన్స్లో మరి ప్రతిభ సాధించి అక్షర శిల్పి అనే గౌరవ సూచకంగా వారు ఒక అక్షర శిల్పి అనే పేరుతో వారు మన మంత్రి మన రాష్ట్ర మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు చేతుల మీద ఒక అవార్డును అందుకోవడం జరిగింది. ఇది భీమవరం పట్టణానికి గౌరవకారణం. ప్రధానంగా ఒక ఆర్టిస్ట్గానే కాకుండా సామాజిక సేవతో కూడా రామకృష్ణ గారు ఎన్నో ఏళ్ళుగా ఈ association painters and artist association నడుపుతూ వాళ్ళకి ఏ ఇబ్బందులు వచ్చినా సరే తను మరి ప్రజాప్రతినిధులతో కానీ ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో వారు వారికి ఆర్థిక సహాయాలు చేయడం, తన వంతు బాధ్యతను ఈ అసోసియేషన్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అలాగే దేశభక్తితో మరి ఏ కార్యక్రమాలు జరిగినా స్వచ్ఛంద సంస్థలు కూడా సహాయ సహకారాలు అందించడం, మరి ఇక్కడ స్మృతివనం అని ఇక్కడ క్విట్ ఇండియా స్తూపం దగ్గర ఏర్పాటు చేసినటువంటి దేశ నాయకుల చిత్రాలు కూడా అతను చాలా ఏక లాభాపేక్ష లేకుండా కూడా ఆ దేశ నాయకుల చిత్రాలన్నీ కూడా ప్రతిబింబించేలా ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. మరి సామాజిక బాధ్యతతో ఒక మంచి ఆర్టిస్టు భీమవరంలో మరి ఇంత గౌరవాన్ని పొందుతూ మరి ఇటువంటి పురస్కారాన్ని పొందడం మరి చాలా గర్వకారణంగా ఉంది. ఈరోజు మరి భీమవరం స్వచ్ఛంద సంస్థల తరపున అలాగే మన భీమవరం తహసీల్దార్ గారు అయినటువంటి రావి రాంబాబు గారి చేతుల మీద చిరు సత్కారం అందుకోవడం జరిగింది. మరియు వారు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
పాపయ్య బాపు ఆ పేరుతో పాలకొల్లు క్షీరపూరిలో స్థాపించినటువంటి ఒక చక్కటి సంస్థ. అది మన ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క చిత్రకారులు ఉంటారో వారిని గుర్తించడం, వారి ప్రతిభకు తగ్గ అవార్డ్స్ ఇవ్వడం ఆ యొక్క సంస్థ గత 30 సంవత్సరాల నుంచి చేస్తుంది. అందులో మన భీమవరం పట్టణవాసి అయినటువంటి పరిమి రామకృష్ణ గారు దానికి ఎన్నికవడం, అక్షర శిల్పిగా అవార్డు పొందడం అంటే మరి భీమవరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ యొక్క అవార్డులో భాగస్వాములుగా నేను భావిస్తున్నాను. ఈ రోజున తను నేర్చుకున్నటువంటి ఏదైతే కళ ఉందో తద్వారా తనతో కాకుండా 10 మందికి అందించాలని అంకాల ఆర్ట్స్ అకాడమీలో ప్రతి ఆదివారం కూడా ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు మరి ఉచితంగా ఆ యొక్క కళని, ఆ డ్రాయింగ్స్ ఏదైతే ఉందో మరి వారికి నేర్పిస్తూ ఇంకా ఎక్కువ మంది తన శిష్య బృందం చేసుకుంటానికి ప్రయత్నిస్తున్నారు రామకృష్ణ గారు. మనం ఆంధ్ర రాష్ట్రంలో ఏ చిత్రమైనా సరే రసరమ్యంగా చిత్రించేది బాపు గారు. ఆ బాపు గారి యొక్క సంస్థ నుంచే ఈయన అవార్డు తీసుకున్నారంటే మరి అంతటి గొప్ప వ్యక్తిగా నేను భావిస్తున్నాను రామకృష్ణ గారిని. మన భీమవరం పట్టణంలో చాలా బోర్డ్స్ ఉంటాయి, సైన్ బోర్డ్స్ అన్నీ కూడా ఎక్కువ శాతం ఈయన రాసినయే. వీరి యొక్క గురువు గారు కట్టా వేణు గారు, పట్నాల భాస్కర్ గారు, వారు కూడా ఎంతో గొప్ప ఆర్టిస్టులు. వారి యొక్క సహచర్యంతో వీరు ఈ రోజున ఉండడమే కాకుండా ఆర్టిస్టులందరినీ కూడా అన్ని రకాలైనటువంటి ఏదైతే ఒక పెయింటర్స్ కానీ ఇంకోళ్ళు కానీ అందరినీ కూడా ఒక జత చేర్చి పెయింటర్స్ అసోసియేషన్ అండ్ ఆర్టిస్ట్ స్థాపించడం, దానికి అధ్యక్షులుగా కూడా ఈ రోజు వరకు ఉండడం, కనకదుర్గ దేవాలయం ఏదైతే హన్సీ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్నటువంటి కనకదుర్గ దేవాలయ సంస్థకు కూడా ఈయన మరి శ్రీకారం చుట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ దేవాలయ నిర్వహణలో భాగస్వాములు అయినటువంటి వారు మరి పరిమి రామకృష్ణ గారు. ఈ రోజున ఇంత మంచి అవార్డు రావడం, అది కూడా మన తహసీల్దార్ గారి సమక్షంలో మళ్ళా తిరిగి వారి యొక్క జ్ఞాపికని మళ్ళీ మనం అందరం కూడా గుర్తు చేసుకోవడం చాలా అభినందనీయంగా భావిస్తూ
మన పట్టణ పెయింటర్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి పరిమి రామకృష్ణ గారు రీసెంట్గా ఉత్తమ పెయింటర్గా, మన ఉత్తమ ఆర్టిస్ట్గా మన గౌరవ ముఖ్యమంత్రి, మన గౌరవ మంత్రివర్యుల వారి నిమ్మల రామానాయుడు వారి చేతుల మీదుగా అవార్డు పొంది ఉన్నారు. అక్షర శిల్పి అనే బిరుదుని పొంది ఉన్నారు. ఇది మన పట్టణానికి గర్వకారణం. ఆ సందర్భంగా మన స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి విజ్ఞాన వేదిక ద్వారా వారికి చిరుసలుచుకున్న చేయదలుచుకున్నారు. అందులో భాగంగా నా చేతుల మీద చేయడానికి సంకల్పించినారు. అందులో భాగంగా వారికి సన్మానం చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన విజ్ఞాన వేదిక వారికి, అదేవిధంగా అవార్డు పొందిన పరిమి రామకృష్ణ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ వేచేసిన అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా నాకు ఈ సత్కారం జరగటం చాలా సంతోషం. పాలకొల్లులో వపాబాపు ఆర్ట్ అకాడమీ వారు ఎంపిక చేసి నాకు అక్షర శిల్పి అనే అవార్డు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే బొమ్మలు వేసే వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది చాలా మట్టుకు. నేను బొమ్మలు వేస్తాను, అయినా కానీ నేను అక్షరాలు కూడా ఎక్కువగా ఎంచుకొని వాటిల్లో మెరుగులు దిద్ది అక్షరాలని ఏ విధంగా అందంగా చూపించవచ్చో అది ఎక్కువగా ప్రాక్టీస్ చేశాను నేను. దానికి ప్రత్యేకంగా అక్షర శిల్పి అని బిరుదు ఇవ్వటం జరిగింది. ఇటువంటి కమర్షియల్ ఆర్టిస్టులకి ఇది చాలా ప్రోత్సాహకం. ఈ కమర్షియల్ ఆర్టిస్టులకి ఎవరు కూడా అవార్డులు కానీ బిరుదులు కానీ ఇవ్వరు. కానీ నేను ఈ అక్షరాలను ఎంపిక చేసుకోవటం నా అదృష్టం. అందుకు నాకు ఈ బిరుదుని ఇవ్వటం జరిగిందని ఈ ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా సవినయంగా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.